అందుకే మనం రుణం తీర్చుకోలేనివేవి అంటే మూడే. యథార్థమునకు రుణం తీర్చుకోవడం కుదరనివి మూడే మూడున్నాయి. మిగిలినవన్నీ రుణం తీరిపోతాయి. పితృరుణం కూడా తీరిపోతుంది. సౌత్రామణి అని ఒక యాగం ఉంది. ఆ యాగం చేశాడు అనుకోండి, పితృరుణం తీరిపోతుంది. మాతృరుణం మాత్రం ఏం చేసినా తీరదు. వేదంలో మాతృరుణం తీరడానికి మార్గం లేదు, అసలు అది తీరదు, ఎప్పటికీ తీరదు. అటువంటి మాతృరుణం తీర్చుకోలేడు, భూరుణము తీర్చుకోలేడు. అందుకు కాంచీపురం వెళ్ళి పృథివీలింగాన్ని దర్శనం చేస్తారు. అలా చేయకపోతే అన్యాయం అయిపోదు. అందుకని ఈ భూమి యొక్క రుణం తీర్చుకోలేం. ఈ భూమి రూపంగా ఉండి పరమశివుడు నిజంగా మనం చేసేటటువంటి ఎన్ని తప్పులు ఓరుస్తున్నాడు ఆయన. కాలుతో తంతున్నాం, మల విసర్జన చేస్తున్నాం, మూత్ర విసర్జన చేస్తున్నాం, గుణపం పెట్టి గుచ్చుతున్నాం, నాగలి పెట్టి దున్నుతున్నాం, మట్టిని కాలుస్తున్నాం, ఇల్లు కడుతున్నాం. ఇన్ని పనులు చేసినా క్షమించి వాడు బ్రతికి సంతోషంగా ఉన్నాడని ఊరుకుంటున్నాడు. కాబట్టి భూమి యొక్క రుణం తీరదు, తల్లి రుణం తీరదు, గోవు యొక్క రుణం తీరదు. గోశాల కట్టి ఇన్ని గోవుల్ని మేము పెంచుతున్నామండి, అహంకారం. ఇన్ని గోవుల్ని సేవించుకునే అవకాశం మాకు కలిగిందండి, యథార్థమైనటువంటి జీవనం. నువ్వు గోవుల్ని కాపాడటం లేదు, గోవుల్ని సేవించి తరిస్తున్నావు. సాధు గోమాత భరత భూశ్వాసకోశ మరియు అద్దాని బంధింప నుడికిపోదెవటదలంబున కనుమూయువాని కడుపు. ఈ భారత భూమికంతటికీ కూడా శ్వాసకోశ గోవు. దాన్ని బంధిస్తే వటదలంబున కనుమూయువాని కడుపు ఉడికిపోతే. ఆ రావ్యాకు మీద పడుకుని ఉంటాడే, మర్యాకు మీద పడుకుంటాడే వటపత్రశాయి. కరారవిందేన పదారవిందం ముఖారవిందే ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసాస్మరామి. అటువంటి బాలముకుందుడు ఆ వటపత్రశాయి కడుపు ఉడికిపోదు ఆవుకి హాని జరిగితే. తల్లి లేని వాడికి పాలిస్తోంది, 4 ఆశ్రమాల్లో ఉన్న వాళ్ళు తాగడానికి పాలిస్తోంది, ఇహమిస్తోంది, పరమిస్తోంది. ఏం చేసి వాసవి అయిన గడ్డి తిని వాహినులందు జలంబు తాగగా నీ జరణంబులెవ్వడిటు నిర్దళితంబుగా చేసేవాడు తా కేచరుడైన మణికీళిత భూషణయుక్త బాహులన్ వేచని త్రుంచివైతు వినువీధికి నేగిన నేలదాగినన్నాడు పరీక్షిత్. ఎవరికన్నా పనికొచ్చే గడ్డి తిన్నావా? ఎవరికి అక్కర్లేని గడ్డి తిన్నావు, ఎవరూ తాగని నీరు అలా ప్రవహిస్తుంటే తాగి మా అందరినీ ఉద్ధరించడానికి పాలిచ్చావు. ఎవడమ్మా నీ జోలికొచ్చినవాడు? వాడు ఖేచరుడైన ఆకాశంలో తిరిగేవాడైనా సరే వాడి భుజాలు తుంపేస్తాను, ఎవడు చెప్పు అన్నాడు. గోవు రుణం తీర్చుకోలేం, ఈ 3 రుణములు తీరవు. అటువంటిది ఆ గోవు యొక్క మయం గోమయం. 84 లక్షల జీవరాశులలో 83,99,999 జీవరాశుల యొక్క పురీషము మలము దుర్వాసనతోటే ఉంటుంది.
సువాసనతో ఉండేటటువంటి మలము కలిగిన ఏకైక ప్రాణి గోవు ఒక్కటే. మీరు ఎప్పుడైనా గోశాలలోకి వెళ్ళి చూడండి, ఎంత సువాసనగా ఉంటుందో. ఆ గోమయంతో అలికితే వ్యాధికారకమైనటువంటి క్రిములు నశించిపోతాయి. ఆవు పేడ హోమంలో పడి వాసన వస్తే ఆరోగ్యం కలుగుతుంది.